నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై రెండు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల పంతొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల నూట తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై ఒక్క దినారు తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి ముప్పై ఆరు పైసలు తగ్గి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్నా ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.